అందరికీ హాయ్ అండి. ఈరోజు నేనైతే పెడన రైల్వే స్టేషన్కి వచ్చానండి. శ్రీ సాయినగర్ షిరిడి ఎక్స్ప్రెస్ అండి, మచిలీపట్నం నుంచి వస్తుందండి. అది మచిలీపట్నంలో పది నిమిషాలు తక్కువ ఏడండి ఉదయం స్టార్ట్ అవుతుంది. పెడన వచ్చేపాటికి ఉదయం ఏడు గంటలు అవుతుందండి. ఇక్కడ నుంచి ట్రైన్ డీటెయిల్స్ చెప్తాను. పెడన రైల్వే స్టేషన్కి అయితే సాయినగర్ షిరిడి ఎక్స్ప్రెస్ అండి రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందండి. అదిగోనండి, అదేనండి ట్రైన్ వచ్చేసండి మనకి. ఇది మనకి పెడన వచ్చేటప్పటికి ఉదయం ఏడు గంటలకి వస్తుందండి. ఇప్పుడు ఏడు అయిందండి ట్రైన్ మార్నింగ్. ఇది సాయినగర్ షిరిడి అండి. అక్కడికి వెళ్ళేటప్పటికి రేపు ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకి షిరిడి చేరుకుంటుందండి ఈ ట్రైను. ఈ ట్రైన్ వచ్చేసండి మనకి గుడివాడ మీదుగా విజయ జం విజయవాడ మీదుగా ఇది బయలుదేరి కాజీపేట జంక్షన్ నుంచి వేరే రూట్ మారుతుందండి. సికింద్రాబాద్ అయితే ఈ ట్రైన్ అయితే వెళ్ళదండి. అక్కడ నుంచి సుమారుగా వచ్చేసి మనకి పెడన నుంచి పన్నెండు వందల ఐదు కిలోమీటర్లు ప్రయాణిస్తుందండి ఈ ట్రైన్ మాత్రం. ఇక్కడ నుంచి అయితే కొంచెం ప్రయాణికులు అయితే తక్కువగానే ఉన్నారండి. అదే ఇక గుడివాడ విజయవాడ వెళ్ళేటప్పటికి ఏంటంటే ఈ ట్రైన్ అనేది ఫుల్ అయిపోతుందండి. సాయినగర్ షిరిడి ఎక్స్ప్రెస్ అండి. చాలా బాగుంటుందండి ట్రైన్ కూడా. ఇక్కడ నుంచి స్టార్టింగ్ కాబట్టి చాలా క్లీనెస్ట్గా ఉంటుంది ఈ ట్రైన్ కూడా. ప్రతి మంగళవారం అండి వారంలో వెళ్తుందండి ఈ ట్రైను. ట్రైను తిరుగు ప్రయాణం అండి సాయినగర్ షిరిడి నుంచి బుధవారం సాయంత్రం ఐదు గంటల పది నిమిషాలకు స్టార్ట్ అవుతుందండి. తర్వాత రోజు గురువారం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకి మచిలీపట్నం చేరుకుంటుంది. ఐదు గంటల ముప్పై నిమిషాలకైతే పెడన చేరుకుంటుందండి సాయంత్రం ఈ ట్రైన్ వచ్చేసండి. షిరిడి ఎక్స్ప్రెస్ అండి వారంలో ఒకరోజు మాత్రం బయలుదేరుతుందండి. అది కూడా మంగళవారం మాత్రమేనండి. మచిలీపట్నం పెడన మీదుగా వెళ్తుంది. ట్రైను రిజర్వేషన్ మొత్తం కూడా ఖాళీగా ఉందండి. స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ మచిలీపట్నం నుంచి స్టార్ట్ అవుతుంది కదండి. తర్వాత వచ్చేసి చిలకలపూడి, పెడన అవి వెళ్ళే ముందు బాగా ఫుల్ అయిపోతుందండి ఈ ట్రైన్. ట్రైన్ కూడా చాలా సౌకర్యవంతంగా ఉందండి. ఈ ట్రైన్ జర్నీ కూడా సూపర్గా ఉంటుంది చేసే వాళ్ళకి మాత్రం. ట్రైన్ అయితే స్టార్ట్ అయిందండి. ఇక పెడన రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరిపోతుందండి ఈ ట్రైను. పెడన చుట్టుపక్కల గ్రామాలు కానీ ప్రాంతాలకు కానీ కొంతమందికి తెలియదండి సాయినగర్ షిరిడి ఎక్స్ప్రెస్ ట్రైన్ పెడన స్టేషన్కి వస్తుందని. అలా తెలియని వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందండి. అలాగే ట్రైన్ టైమింగ్స్ కూడా నేను మీకు చెప్పాను. ఇది చాలా ఉపయోగపడుతుందండి. ఈ ట్రైన్ హ్యాపీగా కూడా పెడనలో ఆగుతుంది. ఈ ట్రైన్ చక్కగా ఖాళీ కూడా ఉంటుందండి. రిజర్వేషన్ చేయించుకుంటే హ్యాపీగా వెళ్ళి రావచ్చండి షిరిడీకి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి, అందరికీ తెలుస్తుందండి ఈ ట్రైన్ పెడన నుంచి వెళ్తుంది. అలాగే మచిలీపట్నం స్టార్టింగ్ పాయింట్ అండి. ఈ వీడియో చూస్తున్నందుకు అందరికీ కూడా చాలా thanks అండి.